Hi everyone, welcome back to Anil T V channel. నేను మీ అనిల్. ఈరోజు వీడియో వచ్చేసి MLC ఓటు కోసం ఏ- ఏ విధంగా అప్లై చేయాలో ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో MLC ఎలక్షన్స్ అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్, ఇది ఫుల్ ఫాము. ఏ విధంగా అప్లై చేయాలో ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆన్లైన్లో చేయొచ్చు అండ్ ఆఫ్లైన్లో చేయొచ్చు. సో మీకు ఆన్లైన్లో ఎలా చేయాలి, సో ఫోన్లో ఎలా చేయాలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది డిగ్రీ అండ్ డిప్లొమా రెండు ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. అండ్ ఎప్పుడు పాస్ అయి ఉండాలి? November two thousand twenty one కంటే ముందు పాస్ అయి ఉండాలి. దీని మెయిన్ క్రైటీరియా ఇదే, November two thousand twenty one కంటే ముందు పాస్ అయి ఉండాలి. మళ్ళీ ఒక విధంగా చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి డిగ్రీ వాళ్ళు మాత్రమే అప్లై చేయవచ్చా? సో డిగ్రీ వాళ్ళు మాత్రమే కాదు, ఇన్ డిప్లొమా వాళ్ళు కూడా అప్లై చేయవచ్చు. ఇది అపోహ మాత్రమే. అందరూ డిగ్రీ వాళ్ళు మాత్రమే అప్లై చేయవచ్చు అని అనుకుంటారు. సో డిప్లొమా వాళ్ళు కూడా అప్లై చేయవచ్చు. సో సిఈఓ తెలంగాణ ఎంటర్ చేస్తే ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. Pink colour background and white colour టెక్స్ట్లో కనిపిస్తుంది చూడండి. సో దాని తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. Graduate, district, name, surname, name of relevant అంటే father name and date of birth, education and qualification. ఏమైనా డిజబిలిటీ ఉంటే డిజబిలిటీ టిక్ చేయాలి, లేకపోతే లైట్ తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి house number, street number and village ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత సో నెక్స్ట్ పేజ్ వచ్చేసి నెక్స్ట్ పేజ్ ఏ డిస్టిక్స్: హన్మకొండ, జగిత్యాల, జయశంకర్ భూపాల్, కామారెడ్డి, కరీంనగర్, కుమ్రంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, మెదక్, నిర్మల్, ఈ డిస్టిక్ వాళ్ళు అప్లై చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, సిద్దిపేట, ఈ డిస్టిక్ వాళ్ళైతే అప్లై చేయవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి గ్రాడ్యుయేట్ అండ్ డిప్లొమా అనే ఆప్షన్ ఉంటుంది. ఏ యూనివర్సిటీ అయితే ఆ యూనివర్సిటీ నేమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏ ఇయర్ పాస్ ఆఫ్ ఇయర్, ఎప్పుడు ఏ ఇయర్లో పాస్ అయ్యాను. సో ఫోటో అండ్ ఫోటో వచ్చేసి హండ్రెడ్ కేబీ లోపు కంప్రెస్ చేసి అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి certificate, degree or diploma certificate two hundred K B compress చేసి అప్లోడ్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి Phone number and mail I D enter చేసిన తర్వాత క్యాప్చా ఇక్కడ కనిపిస్తుంది. క్యాప్చా క్యాప్చాను ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది. సో అప్లికేషన్ నెంబర్ మనకు వచ్చిన తర్వాత మనకు స్టేటస్ అయితే ఏ విధంగా ఉందో అప్లికేషన్ నెంబర్ తోటి మనం తెలుసుకోవచ్చు. దీనికి బిఎల్ఓ అనే ఆఫీసర్ అయితే అప్రూవ్ ఇస్తారు. సో మోస్ట్లీ ఫైవ్ డేస్లో అయితే మనకైతే స్టేటస్ అయితే కనిపిస్తుంది. సో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్లో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో మంచి నాయకుని ఎన్నుకునే అవకాశం మీ చేతిలో ఉంది. సో ఈ వీడియోను ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching my video. Signing off.